Hello guys, welcome back to NaveenBandariOfficial channel. ThalliVadanam డబ్బు ఆగిందా? కొన్ని కారణాల వల్ల ఈ డబ్బు అనేది ఆగింది. ఫోర్ వీలర్లు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కారణంగా డబ్బు ఆపబడ్డాయి. ఇప్పుడు కొత్తగా వస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ కాకపోవడం లేదా తప్పుడు బ్యాంకు సమాచారం ఇవ్వడం వల్ల తల్లి నీకు వందనం అనే డబ్బులు అనేవి కొందరికి జమ కావు. కాబట్టి మీరందరూ అప్డేట్ చేసుకుంటే ఖచ్చితంగా మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని గవర్నమెంట్ ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి మీరందరూ బ్యాంకు ఖాతాను సరి చేసుకోండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అనేవి వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.